ప్రస్తుతం చాలా వరకు తెలుగు సినిమా పరిశ్రమను, అందులో ఉన్న వాళ్ళటువంటి అతిని, వాళ్ళ వ్యవహారశైలిని, వాళ్ళ పిచ్చి చేష్టలను, వాళ్ళ ఎర్రి డ్యాన్స్ చేష్టలను తెలుగు ప్రజలు అసహ్యించుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఎంతగా అసహించుకుంటూ ఉన్నా కూడా ఆ ఇండస్ట్రీలో ఉన్న కొందరికైతే బుద్ధి పనిచేయడం లేదు. మెదడు అరికాల్లో పెట్టుకొని అప్పుడప్పుడు కొందరి మాటలు చేష్టలు ఉంటూ వస్తూ ఉన్నాయి. ఎవడో మెదడు అరికాల్లో పెట్టుకొని మాట్లాడుతూ ఉండి మొత్తం ఇండస్ట్రీకే చెడ్డ పేరు వస్తూ ఉన్నా ఇండస్ట్రీకి పెద్ద దిక్కనటుడు లేడు. అంతా ఎవరికి వాని ప్రయోజనాలు దాని కోణంలోనే అందరూ స్క్రీన్ మీద నటిస్తారు, ఏదో వాళ్ళు స్క్రీన్ బయట కూడా నటిస్తారు. సీరియస్లీ చాలామంది వీళ్ళేమో ప్రతి సినిమా వేదికల మీద సందర్భం లేకపోయినా అసందర్భంగా చెత్త అంతా నాన్ సెన్స్ అంతా మాట్లాడుతూ ఉంటారు రాజకీయాల గురించి, ప్రభుత్వాల గురించి. కానీ సినిమా పరంగా ఏవైనా కనుక ఒక నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, మా సినిమాలను రాజకీయాలను ముడి పెట్టకండి, కళామ తల్లి ముద్దు బిడ్డలం, మేము పర్ఫార్మర్సు, మేము ఎంటర్టైనర్సు, మాకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పి గొక్క పెట్టి ఏడుస్తారు. చేతులు నోటికాడ అడ్డ పెట్టుకొని గొక్క పెట్టి ఏడుస్తారు. మళ్ళీ వీళ్ళు మాత్రం సినిమా వేదికల మీద చెత్త అంతా నాన్ సెన్స్ అంతా మాట్లాడుతూ పోతూ ఉంటారు. తాజాగా అదేదో భైరవ సినిమా అట, దాని డైరెక్టర్ అట కనకమేడల విజయ్ అట దాని డైరెక్టర్. కుల పిచ్చో రాజకీయ పిచ్చో ఇంకో పిచ్చో ఇంకో పిచ్చో ఏముంటుందో తెలియదు కానీ సినిమా వేదికల మీద వీళ్ళు రాజకీయాలు మాట్లాడుతూ ఉంటారు. ఆయన అంటున్నారు ఆ డైరెక్టర్, సంవత్సరం కిందటంట ఆంధ్రప్రదేశ్లో ధర్మాన్ని కాపాడడం కోసం ఒక వ్యక్తి వచ్చాడట. ఎవడాడు ఎవడాడు ఆంధ్రప్రదేశ్లో ధర్మాన్ని కాపాడేకి వచ్చినాడు? కరెక్ట్గా సంవత్సరం కిందటట ఆంధ్రప్రదేశ్లో ధర్మాన్ని కాపాడడం కోసం ఒకరు వచ్చారట. అంతకుముందు ఏం నడిచిందిరా బాబు, మరి ఏందిరా బాబు మీకు మీ దృష్టిలో ధర్మం అంటే? మీరు ఏం మాట్లాడితే అది ధర్మం, మీరు ఏది పలికితే అది న్యాయం అవే. అందుకని దానికి వాడు సినిమాకు ముడి పెట్టుకుంటూ మా సినిమాలో కూడా ధర్మాన్ని కాపాడడం కోసం భైరవ అని ఒకడు వస్తాడట. నీ సినిమాలో ధర్మాన్ని కాపాడడం కోసం వచ్చినాడు, అటువంటి వాళ్ళు కూడా ఫస్ట్ ఇంట్లో ధర్మాన్ని కాపాడుకోమంటారా బాబు. నీ సినిమాలో హీరో ఏ ధర్మాన్ని కాపాడడానికి వస్తున్నాడు ఫస్ట్ ఇళ్ళలో కాపాడుకోమని చెప్పరా బాబు. నీలాంటి వాడికి మళ్ళీ రాష్ట్రాల్లో ధర్మాల గురించి న్యాయం గురించి ఎందుకు కానీ అందరినీ అక్కడ ఒక ఒక కొన్ని పార్టీల వాళ్ళని పోగేసుకొని ఆ వేడుకలు ఈ చెత్త అంతా మాట్లాడి ఎవడైనా కనుక ఈ సినిమాను బాయ్కాట్ అంటే అబ్బా మా జోలికి రాకండి, మాకు సంబంధం లేదు. ఆ సినిమాలో రకరకాల మనుషులు పనిచేస్తుంటారు. ఇట్లా మాట్లాడే ఒకరిద్దరు వల్ల మొత్తం సంకనాకిపోతూ ఉంటారు.
ఏమవసరం? నాకు సంవత్సరం కిందటి వరకు ధర్మం లేదా? అంతకు ముందు వరకు ఆంధ్రప్రదేశ్లో అంటే వీళ్ళ వీళ్ళ కొలమానం ఏంటి ధర్మం అంటే? వాని అభిప్రాయం ఏదన్నా ఉంటే సినిమా వేదిక మీద వేదిక మీదకి వచ్చి చెప్పాలి. మొన్న జనసేన పిఠాపురంలో అదేదో జరిగి కదా, ఏందంటారు దాన్ని, ఏదో వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం, దాని వేదిక మీద పోయి ఏది కావాలంటే అది మాట్లాడుకోవాలి. కొందరు జబర్దస్త్లో కమెడియన్స్, ఆ కమెడియన్స్ ఏదో మాట్లాడుకుంటారు కదా, వాళ్ళకి ఏమీ తెలియదు, ఏదో మాట్లాడుకుంటారు కదా నాలుగు పంచులు, అట్లా వీళ్ళు పోయి దాని మీద మాట్లాడుకోవాలి. లేకుంటే ఇప్పుడు మహానాడు వస్తుంది కదా, అక్కడికి పోయి మాట్లాడుకోవాలి ఎవరైనా. మొత్తం సినిమాని తగలెట్టేయడం ఎందుకు? ఎవరో నిర్మాత రకరకాల ఖర్చు ఖర్చులు పెట్టి కష్టపడి ఉంటారు. ఇటువంటి వాటితో ఊరికే దాన్ని సంగ నాకించడం ఎందుకు? వాటిని భ్రష్టు పట్టించడం ఏమవసరం? మొన్న లైలా అనే సినిమా ఇట్లనే నోటి దూల ప్రదర్శించారు ఒకరు. అది అంత బాయ్కాట్ బాయ్కాట్ అంటే సంకనాకిపోయింది అది. అప్పుడైనా సినిమా పెద్దడు అని ఎవడన్నా ఎవడన్నా ఒక కమిటీ వేసుకుని బాబు, మీరు ఎవడన్నా సినిమా పెద్దలు అనడానికి ఏమి లేనే లేదురా బాబు. క్రమశిక్షణ కమిటీని ఒకటి వేసుకొని రయ్యా మీరు, ఒక క్రమశిక్షణ కమిటీ అని వేసుకొని రా బాబు. ఎందుకు మీరు మీరు నాశనం అయిపోతారు? క్రమశిక్షణ కమిటీ అని వేసుకొని ఇటువంటి వాళ్ళ మీద ఎవడైనా చర్యలు తీసుకుంటామని చెప్పి దాని తరపున మీరు ఎప్పుడైనా ప్రకటనలు చేయండి రా బాబు. కాసింతన కనుక జనాలు ఎంటర్టైన్మెంట్ని ఎంటర్టైన్మెంట్ లాగానే చూస్తారు. లేకపోతే ఈ చెత్త అంతా ఏంట్రా బాబు, సినిమాలకి ఏం అవసరం రాయ్యా? ధర్మాన్ని కాపాడుకు పుట్టకోసం కాదు. ఏందిరా బాబు ధర్మం అంటే? ఏం ధర్మం అంటే? ఓ పెద్ద అందరూ బీకుడుగాలే మరి, కాపాడడానికి వచ్చిన వాళ్ళే ఓ విపరీతం కాపాడేస్తున్నారు మరి. కళ్ళు కనిపించడం లేదా? ఏం జరుగుతున్నాయి రాష్ట్రంలో? నోటికి ఏదైతే సినిమా వేదిక అండి, ఏదైనా మాట్లాడుకోవచ్చేమో, అవుట్ ఆఫ్ the box మాట్లాడుకోవాలి. సినిమా వేదికల మీద మాట్లాడి మరి బాయ్కాట్ అంటారు. అవును అంటారు, బాయ్కాటే చేయాలి. ఇవే పెద్ద పెద్ద కళాఖండాలు మరి. టైం పోక డబ్బులు పోక ఎందుకు ఏమైనా ఓటీటీలో వచ్చిన ఏదైనా ఉంటే ఫార్వర్డ్ చేసుకుంటూ చూసి పోవడానికి విరక్తి పుట్టింది సినిమాలు అన్నా కానీ సీరియస్లీ. వీళ్ళ నటన, వీళ్ళ కథలు, అబో అసలు మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఇద్దరు ముగ్గురిని చూసి వాళ్ళ నటులుగా వాళ్ళు బాగా కష్టపడారు, ఎదిగారని చెప్పి ఒక మంచి గౌరవం ఉండే. ఇప్పుడు వాళ్ళ సినిమా బయట సినిమా లోపల వాళ్ళ నటనలు చూసి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూసి పిచ్చెక్కిపోతుంది. వద్దురా బాబు ఈ సినిమాలు నెత్తినొప్పి అని చెప్పి సినిమాలు చూడాలన్నా కనుక విసుగు పుట్టేస్తుంది. ఏదో పోయి కాసింత ఎంటర్టైన్మెంట్ కోసమన్నా చూస్తుంటే కానీ ఇప్పుడు అదే ఇట్లాంటి వాళ్ళ వ్యవహార శైలి నాశనం అయిపోండి. బాయ్కాట్ అంటే బాయ్కాట్ భైరవ అని చెప్పి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. చేయాలి మరి. ఇంత తీటుంటే పోయి పార్టీ ఆఫీసులలో సినిమా ప్రదర్శించుకోమని, లేకపోతే ఇంక పార్టీ కార్యకర్తలకు అభిమానులకు ఫ్రీగా చూపించి ప్రదర్శించుకోమనాలి. ఈ తీట చేష్టలు ఎందుకు చెప్పు వీళ్ళకు?